Dilution with the CSM, but it may be like that of the chronic time. Have you completed? आप सबको एक बात बताना है, इस सेमेस्टर में भी इंदिरा सभी सब्जेक्ट्स में हाईएस्ट मार्क्स स्कोर की है। Congrats Indira, very good, keep it up.
Thank you.
Indu, నువ్వు లాస్ట్ 2 సెమిస్టర్స్ ఫీజు ఇంకా కట్టలేదట. నీ పేరు నోటీస్ బోర్డు మీద పెట్టారు. నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్స్ పేర్లు నోటీస్ బోర్డు మీద ఎక్కకూడదు. కొంచెం చూసుకోమ్మా. Okay?
Okay sir.
Indu, post man నీకు లెటర్ ఇచ్చెళ్ళాడే.
లెటరేనా? మనీ ఆర్డర్ రాలేదా?
రాలేదు, ఒట్టి లెటరే.
Okay, thanks. ఇందు, నీకు డబ్బులు పంపించాలని చాలా ప్రయత్నించాం, కుదరలేదు. ఇక్కడ పరిస్థితులు కూడా ఏవీ బాగాలేదు. వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే ఉంది. అందుకే 2 నెలలుగా డబ్బులు పంపించడం కుదరలేదు. దయచేసి అర్థం చేసుకో. నీ చదువు ఇంటర్తో ఆపేసి ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది. నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు, కానీ వేరే దారి లేదు. అర్థం చేసుకో. ఇట్లు మీ అమ్మ. నా సామాన్లేవి?
ఇందు, నిన్ను వార్డెన్ రమ్మంటున్నారు.
ఇది నీ బాబుగాడి ఆస్తులు అనుకున్నావా? బేవర్స్గా కూర్చొని తినడానికి సిగ్గులేదు. డబ్బులు కట్టి నీ సామాన్ తీసుకెళ్ళు. అవసరానికి డబ్బులు రావు గాని అడగకుండా కన్నీళ్లు మాత్రం వస్తాయి.
నీ చదువు ఇంటర్తో ఆపేసి ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది.
రే, ఎవరు లేరురా ఇక్కడ?
లేదు భయ్యా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే.
సర్లే.
ఆ ధనరాజు మనుషులు అక్కడికే వస్తున్నారు, కన్ఫర్మ్.
క్షమించమ్మా, చదువు లేకుండా నేను బతకలేను, అందుకే చచ్చిపోతున్నాను. కొంచెం కూడా శుభ్రం లేదు, సుఖంగా బతకనివ్వలేదు, కనీసం సుఖంగా నన్ను చావనివ్వరు.
హలో, రైల్వే ఎంక్వైరీస్, నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలండి? ఏంటి 2 hours లేటా? దాని ముందు వచ్చేది ఏం లేదండి. ఏపీ ఎక్స్ప్రెస్ ఉందా? ఎంతసేపు? 2 minutesలోనా? సెకండ్ ట్రాక్ మీద కదండి? Thank you. సెకండ్ ట్రాక్ మీద.
నేను చస్తున్నందుకు ఒక్కడికి బాధ లేదు.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
హలో, నిన్నే. ఏంటి ఎగతాళిగా ఉందా? సాటి మనిషి ఒక ఆడపిల్ల చావబోతుంటే ఆపకుండా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని ఎంక్వైరీ చేస్తావా? ఏదో సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఎంజాయ్ చేస్తావా? పైగా పాట ఒకటి. నాకెన్ని కష్టాలు ఉన్నాయో మీకు తెలుసా?
అందుకే చావడానికి వచ్చావు, చావు. కష్టాలు నీ ఒక్కదానికే కాదు, ఈ భూమి మీద ప్రతి జీవికి కష్టాలున్నాయి. జీవితం అంటే పూల పాన్పు కాదు. ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు. కొంచెం బాధను కూడా భరించడం నేర్చుకోవాలి. అలా భరించే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కుంది. నీలాంటి పిరికోళ్ళకి ఇక్కడ చోట్లేదు. భయపడితే చచ్చిపో. గుండ్రంగా తిరిగేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు, నాతో కాదు.
गनी, गनी, मुझे छोड़ दो, मुझे माफ कर दो, मत मारो गनी।
కష్టాలని ఒక్కదానికే కాదు, ఈ భూమి మీద ప్రతి జీవికి కష్టాలున్నాయి, కష్టాలున్నాయి, కష్టాలున్నాయి. జీవితం అంటే పూల పాన్పు కాదు. ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు. కొంచెం బాధను కూడా భరించడం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. అలా భరించే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు. గుండ్రంగా తిరిగేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు, జీవితంతో పోరాడు, జీవితంతో పోరాడు.
ఏంటిందో ఈ రోజు ఇంత మారిపోయావు? మనిషి ఉన్న తర్వాత మార్పు సహజం. పదండి.
అయ్యో, ఆ రాఖీ గడి గ్యాంగ్ వస్తుంది.
ఆ వస్తే
ఓ my God, దగ్గరకు వచ్చేస్తున్నాడే.
ఏ నోరు మూసుకున్నాడు.
Wow, fantastic figure. ఒరేయ్, అందరూ డబ్బులు తీయరా. ఇవరా, నువ్వు కూడా ఇవ్వు. తీసుకో. ఫస్ట్ టైం నా లైఫ్ లో ఓ ఫిగర్ కి రేటు ఫిక్స్ చేయలేకపోతున్నా. ఇది నీకు సరిపోదు, నేను మళ్ళీ వస్తా.
ఒరేయ్, ఈ రేటుకి మీ అక్క వస్తుందేమో అడగరా. రాస్కల్.
నీకేమైనా పిచ్చి కింద? వాడి గురించి తెలుసు కదా, వాడు అసలే రాక్షసుడు.
అయితే వాడు నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోవాలా?
ఇందు ఇందు, వాడు చాలా డేంజరస్ ఫెలో. మన హాస్టల్కి వెళ్దాం పదా.
నేను రాను, ల్యాబ్కి వెళ్ళాలి.
నువ్వేం చేసుకుంటావో చేసుకో, మేం మాత్రం ఉండం.
మీ ఇష్టం.
పదండి. ఇందు ప్లీజ్, నా మాట వినిందు. చెప్తే వినిపించుకోవేంటి? వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళతో గొడవద్దు. నీళ్ళని ఏం చేశారో గుర్తుందిగా?
కానీ నాకు మళ్ళీ భయంగా ఉంది. భయపడితే చచ్చిపోన్నా. నాకు బతకాలని ఉంది. ధైర్యం ఇవ్వగలి.